ఇండియాలోనే పనిచేసుకునే అవకాశం, మన కనిగిరిలోనే పనిచేసుకునే అవకాశం వస్తుంది. ఇంకో పక్కన మీరు చూస్తే ఉత్తరాంధ్రలో ఎనిమిది, కోస్తాంధ్రలో ఆరు, దక్షిణ కోస్తాలో ఆరు ఆరు రాయలసీమలో ఎనిమిది సంస్థల చొప్పున ఇరవై ఎనిమిది సంస్థల్ని మనం ప్రారంభించుకుంటున్నాం. ఆ ప్రాంతంలో ఉండే ప్రజలందరికీ, యువతందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పి వారందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు గ్రీన్ కో, అలయన్స్ టైర్, అదే మాదిరిగా Sial solar, Jairaj Ispat, Reliance bio energy, Reliance ఇప్పుడే మీరు చూశారు ఏవైతే కొత్త ఫ్యాక్టరీ కూడా తీసుకొచ్చారు, లారస్ ల్యాబ్స్, ఇండిక్యూబ్ వంటి సంస్థలను ఈరోజు ప్రారంభించుకున్నాం. ఇంకో పక్క నేను ఎప్పుడు కూడా టెక్నాలజీ గురించి మాట్లాడుతూ ఉంటాను. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు టెక్నాలజీది. నేను ఈరోజు మాట్లాడడం కాదు, ముప్పై సంవత్సరాల కంటే ముందు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యొక్క ప్రభావం చెప్పిన వ్యక్తినని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు చెప్తే ఎవరూ నమ్మలేదు, కొంతమంది ఎగతాళి చేశారు, నన్ను ఫోర్ ట్వంటీ అయ్యారు, వాళ్ళు ఫోర్ ట్వంటీలుగా మారిపోయారు. అది వాళ్లకు నాకు వ్యత్యాసం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకే ఆరేడు దేశాల్లోనూ ఉన్నాయి క్వాంటమ్ కంప్యూటర్లు. అలాంటి క్వాంటమ్ కంప్యూటరు మొట్టమొదటిసారిగా మన దేశంలో అమరావతికి తీసుకొచ్చామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. Government of India quantum machine పెట్టారు. ఎక్కడ పెట్టాలో ఆలోచించే లోపలనే ఆ క్వాంటమ్ కంప్యూటర్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి జనవరిలో ప్రారంభం అవుతుంది. దానికి శ్రీకారం చుట్టిన పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అంతటితో ఆగలేదు, క్వాంటమ్ వ్యాలీ అన్నాను. క్వాంటమ్ కంప్యూటర్లు తయారు చేయడానికి ముందుకు పోతున్నాం. రాబోయే రెండు సంవత్సరాల్లో ప్రపంచానికి క్వాంటమ్ కంప్యూటర్లు మన రాష్ట్రం నుంచి ఉత్పత్తి చేసి పంపించే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇందులో ఒకటి రెండు దేశాలే అమెరికా, జపాన్ ఉంటే ఆ సరసన మనం చేరబోతున్నాం. ఇంకో పక్క ఒకప్పుడు కరెంట్ అంటే మీరంతా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఇప్పుడు దర్జాగా మీ ఇంటి మీదే మీరు కరెంటు తయారు చేసుకోవచ్చు.
ఇక్కడ ఇండస్ట్రీ ఉంది, ఇండస్ట్రీ కూడా ఇక్కడి నుంచే మీ ఫ్యాక్టరీల నుంచే కరెంటు తయారు చేసుకోవచ్చు. ఆ స్టేజ్కి వచ్చాం. అందుకే గ్రీన్ హైడ్రో గ్రీన్ ఎనర్జీకి పోతున్నాం. ఇక్కడే రిలయన్స్ వచ్చారు, బయోఫ్యూయల్ పెట్టారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో సోలారు పెడుతున్నాం, విండ్ ఎనర్జీ పెడుతున్నాం. అదే మాదిరిగా హైడల్ కింద పంపుడు స్టోరేజ్ పెట్టి కరెంటు ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేయడానికి, తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేయడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా తయారు చేస్తాం. పొల్యూషన్ లేకపోతే ఆక్సిజన్ కానీ ఎక్కువ పీల్చుకుంటే ఎక్కువ రోజులు జీవించే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని ఒక మంచి స్వచ్ఛమైన గాలి ఇలాంటివన్నీ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. టెక్నాలజీలు ఇంతే కాదు, డ్రోన్ సిటీకి వెళ్తున్నాం. డ్రోన్ సిటీ వల్ల మొన్న చూశారు మీరు, సింధూర్లో యుద్ధం జరిగితే మన ప్రధానమంత్రి గారు కర్నూలులో తయారు చేసిన డ్రోన్ పంపించి సింధూర్లో ఏదైతే టెర్రరిస్టుల్ని చంపాలనో చంపి తిరిగి మళ్ళా వచ్చిందంటే అది ఈ డ్రోన్ యొక్క ప్రభావం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దేశంలో ఎక్కడా లేదు డ్రోన్ సిటీ. మొట్టమొదటిది కర్నూలులో, ఓర్వకల్లో డ్రోన్ సిటీ పెట్టాం. మీకు రాబోయే రోజుల్లో మెడిసిన్స్ కావాలంటే, అర్జెంటుగా కావాలంటే మెసేజ్ పెడితే మీ ఇంటి మీ ఇంటి పైకి ఇమ్మీడియట్గా డ్రోన్లో మెడిసిన్ ఇచ్చే పరిస్థితికి వస్తాం. అంటే అదే కాదు, ఏదైనా సరే మీ పొలాలకి ఎక్కడ తెగులుందో ఆ తెగులు చూసి ఆ తెగులు మీదనే క్రిమి సంహారక మందులు వాడే పరిస్థితి వస్తుంది. ఈరోజు మీరు వాడే తినే తిండి చూస్తే మొత్తం కూడా ఫెర్టిలైజర్లు లేకపోతే పెస్టిసైడ్స్, దీన్ని తింటే క్యాన్సర్ వస్తుంది. ఈరోజు పంజాబ్ ఉంది, ఒకప్పుడు పంజాబ్లో ధాన్యం పండించేవాళ్ళు.